Hello viewers, varicocele అంటే ఏంటి? వారికోసీల్ వల్ల మగవాళ్ళలో సంతానలేమి సమస్యలు వస్తాయా? అండ్ వారికోసీల్ ఉందని ఎలా టెస్ట్ చేయాలి? సో నా పేరు doctor Suma, consultant, forty nine fertility centre, Vijayawada. So మగవాళ్ళల్లో వీర్యకణాల పరీక్ష చేస్తాము సంతానలేమి సమస్యతో మా దగ్గరకు వచ్చినప్పుడు. అండ్ ఈ ఒక్క టెస్ట్ నార్మల్గా ఉంటే సాధారణంగా ఎటువంటి వేరే టెస్టులు అనేవి చేయము. సో వీర్యకణాల పరీక్ష చేసినప్పుడు కౌంట్లో కానీ, మొటిలిటీలో కానీ, మార్ఫాలజీలో కానీ, అంటే ఎన్ని కణాలు ఉన్నాయి, ఎన్ని కణాలు కదులుతున్నాయి, ఎన్ని కణాలకి ఆకారం కరెక్ట్గా ఉన్నాయి అనేది రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రిపోర్ట్లో ఏ అబ్నార్మాలిటీ ఉన్నా మనకి ప్రాబ్లం ఉంది అని అర్థము, ఈ ప్రాబ్లం ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో మగవాళ్ళల్లో ఎక్కువ శాతం సంతానలేమి సమస్యలకి కారణం వారికోసీల్. సో ఈ వారికోసీల్ అంటే ఏంటి, వారికోసీల్ అనేది ఎలా టెస్ట్ చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సో మనకి మగవాళ్ళలో చూసుకుంటే బీజం చుట్టూ కొన్ని రక్తనాళాలు అనేవి ఉంటాయి. మనకి బీజం అనేది శరీరం బయట జారి ఉంటాయి, ఎందుకంటే బీజంకి టెంపరేచర్ అనేది తక్కువ ఉండాలి. టెంపరేచర్ కనుక ఎక్కువ ఉంటే మనకి కణాల ఉత్పత్తి పైన ప్రభావం పడుతుంది. సో దీని కారణం వల్ల పుట్టుకతోనే బీజం బయటికి జారి ఉంటాయి. అండ్ అవి బయటికి ఉంటేనే టెంపరేచర్ బాడీ టెంపరేచర్ కన్నా ఒక టూ త్రీ డిగ్రీస్ తక్కువ ఉంటుంది. అండ్ దీనివల్ల కణాల ఉత్పత్తి అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఏదన్నా కారణం వల్ల బీజం అనేది శరీరం బయటికి జారి ఉండకపోతే టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల కణాల ఉత్పత్తి పైన ప్రభావం పడుతుంది. ఇదేలాగా మనకి ఇప్పుడు బీజం చుట్టూ ఉన్న రక్తనాళాలు గనక వాపు ఉంటే దాన్ని వారికోసీల్ అని అంటాం. సో టెస్టిక్యులర్ వెయిన్స్ అని ఉంటాయి బీజం చుట్టూత, వాటిలో కనుక వాపు ఉంటే రక్తం అనేది ఆగిపోయి టెంపరేచర్ అనేది పెరిగి దానివల్ల మనకి కణాల ఉత్పత్తి పైన ప్రభావం పడటానికి అవకాశం ఉంది. సో వెరికోసీల్ ఉంటే మెయిన్గా టెస్టిస్కి టెంపరేచర్ అనేది ఎక్కువ అయ్యి దానివల్ల కౌంట్ తగ్గిపోతుంది, కదిలే కణాల శాతం కూడా తగ్గిపోతుంది. సో ఈ వారికోసీల్ని ఎలా టెస్ట్ చేస్తాం? సో నార్మల్గా స్టాండింగ్ పొజిషన్లో మనము ఎగ్జామిన్ చేసినప్పుడు బీజం చుట్టూ బ్యాగ్ ఆఫ్ వర్మ్ ఫీల్ అని అంటాం. అంటే చాలా వర్మ్స్ అన్నీ ఒకటేసారి ఒక బ్యాగ్లో వేసి మనం ముట్టుకుంటే ఎలాగైతే ఆ ఫీల్ వస్తుందో అదే ఫీల్ అనేది మనకి తెలుస్తుంది బీజం చుట్టూ. సో దాన్ని అలా ఉన్నప్పుడు మనం వెరికోసీల్ అనేది టెస్ట్ చేయొచ్చు. సో ఇది కొన్ని కొన్నిసార్లు పేషెంట్ నిలబడి మనం ఎగ్జామిన్ చేసిన వెంటనే మనకు తెలిసిపోతుంది. కొన్ని కొన్నిసార్లు వాల్సల్వా మెనోవర్ అంటాం, అంటే ముక్కు చెవులు రెండు బ్లాక్ చేసుకొని ఫోర్స్ఫుల్గా మనము గాలి బయటికి వదిలేస్తే అప్పుడు ఆ టైంలో కూడా మనకి వెయిన్స్ అనేవి ప్రామినెంట్గా తెలుస్తాయి, అప్పుడు కూడా మనకి వెరికోసీల్ ఉందని తెలుస్తుంది. సో స్కాన్ చేసినా కూడా బీజం చుట్టూ ఉన్న ఈ వెజిల్స్ అనేవి డైలేట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. బట్ స్కాన్ డయాగ్నోసిస్ తోటి పని లేదు. ఎవరికైతే ఎగ్జామినేషన్ చేయడం ప్రాబ్లంగా ఉంటుందో, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ బాగా లావుగా ఉన్నప్పుడు మనకి కరెక్ట్గా ఎగ్జామిన్ చేయడం కష్టం అవుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మనం స్కాన్ ద్వారా వెరికోసీల్ని గుర్తించాలి. సో మ్యాక్సిమం వెరికోసీల్ ఉందని ఫిజికల్ ఎగ్జామినేషన్లోనే మనం తెలుసుకుంటాము. ఫిజికల్ ఎగ్జామినేషన్లో వెరికోసీల్ అనేది ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా దానికి సర్జరీ అనేది అవసరం పడుతుంది. సర్జరీ చేసిన తర్వాత స్పర్మ్ క్వాలిటీ పెరగడానికి అవకాశం ఉంటుంది, కౌంట్ కానీ మొటిలిటీ కానీ పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ వెరికోసీల్ సర్జరీ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, స్పర్మ్స్ ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పలేము. కొన్ని కొన్ని సందర్భాల్లో దానివల్ల ఎఫెక్ట్ చాలా కాలం నుంచి ఉండి బీజంలో కొంచెం కొంత డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోతే దాన్ని రివర్స్ చేయడం కూడా కష్టం అవుతుంది. కొన్ని సందర్భాల్లో మాత్రమే మనకి మార్కబుల్ ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది. సో వెరికోసీల్ అనేది స్కాన్లో డయాగ్నోజ్ అయినప్పుడు ఖచ్చితంగా అందరికీ సర్జరీ అవసరం పడదు. కేవలం grade three, grade four varicocele ఉంటే తప్ప సర్జరీ తోటి పని ఉండదు. సో సర్జరీ చేసిన తర్వాత కూడా ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది, స్పర్మ్ కౌంట్ మొటిలిటీ పెరుగుతుంది అని కూడా చెప్పలేము. కొన్ని సందర్భాల్లో పెరుగుతుంది, కొన్ని సందర్భాల్లో పెద్దగా ఇంప్రూవ్మెంట్ కూడా రాకపోవచ్చు. బట్ మగవాళ్ళలో సంతానలేమి సమస్యకి ఎక్కువగా కారణం ఈ వెరికోసీలే. దాన్ని ఎర్లీగా గుర్తించి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.